యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై వచనం.
ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపజేయును.
ఆయన తన చుట్టూ ఆ?
తన మెరుపును వ్యాపింపజేయును.
తన మెరుపును వ్యాపింపచేయును.
సముద్రపు అడుగు భాగమును ఆయనను కప్పును.
సముద్రపు అడుగు భాగమును ఆయనను కప్పును.
నీతి వలన ఆయన ఆ యాజ ప్ర ఆ యాజ ప్రజలకు తీర్పు తీర్చును.
నీతి వలన ఆయన ఆ యాజ ప్రజలకు తీర్పు తీర్చును.
ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు.
ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు.
ఇచ్చువాడు.
దేని బట్టి? నీతిని బట్టి, యథార్థతను బట్టి. ఏమిస్తాడంటే ఆయన ఆహారమును సమృద్ధిగా ఇస్తాడంట. నిన్ను సముద్రపు జలములు ఆయన అడుగులు భాగమును అంటే నిన్ను కమ్మినా ఏమిస్తాడు ఆయన? ఆహారము నీకు సముద్రము, ఆహారము నీకు సమృద్ధిగా ఇవ్వగలను అని మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నేను ఏం చేస్తున్నావు? ఏ క్రియలతోను, ఏ నడకలతోను, ఏ ఉద్దేశములతోను, ఏ ప్రవర్తనతోను ప్రియ దేవుని బిడ్డలారా నడవగలుగుతూ ఉన్నవనని దైవవాక్యం అడుగుతూ ఉన్నది. నీతి నిన్ను స్థిరపరిచింది, యథార్థత నిన్ను స్థిరపరిచింది, భక్తి నిన్ను స్థిరపరిచింది, ప్రార్థన నిన్ను స్థిరపరిచింది. కొందరు అంటారు కదా, అయ్యా పాటలు పాడటమే నాకు వచ్చు కానీ ప్రార్థన చేయటం నాకు రాదంటారు. ప్రార్థన చేయటం వచ్చేది ఒక్కొక్కరు అంటారు కదా, అయ్యా ప్రార్థన చేయటం నాకు వచ్చు కానీ వాక్యం నా చేత కాదు, పాటలు నా చేత కాదు అనేసి అని అంటా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డల, వాక్యంతో కాదు, పాటలతో కాదు, నీ ప్రార్థనతోనే నీ జీవితము ప్రారంభించబడింది. ప్రార్థన కావాలి. ప్రార్థన జీవితం లేకపోతే, ప్రార్థన క్రియలు లేకపోతే, నూతనమైనటువంటి రక్షణ లేకపోతే, నూతనమైనటువంటి ఒక కార్యము లేకపోతే, నూతనమైనటువంటి ప్రభు తట్టు చూడగలిగినటువంటి ఒక ప్రవర్తన నీలో లేకపోతే, ప్రభు నీతో మాట్లాడకపోతే, ప్రభు నీ కన్నీరును చూడకపోతే, ప్రభు నీ కన్నీరును తోడకపోతే, నీ క-, ప్రభు నీ యొక్క వేదనను తుడిచివేయకపోతే, ప్రభు నీతో మాట్లాడకపోతే, ప్రియ దేవుని బిడ్డలు ఎక్కడికి చేరుతావు నువ్వు? నీ గమ్యమేంటి? నువ్వు చేస్తున్నటువంటి భక్తికి, నీ విశ్వాసానికి నమ్మకమేది? నీ ప్రవర్తనకు నమ్మకమేది? నీ ఆలోచనకు నమ్మకమేది? అందుకని ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, భక్తులు మాట్లాడుతున్నటువంటి మాటలలో కూడా వారు మరణం అవుతున్నప్పటికీ కూడా, మరణ శిక్షను విధింపబడుతున్నప్పటికీ కూడా, మరణ శిక్ష వారికి తీసుకుపోబడినప్పటికీ కూడా వారు భక్తులు నీతిని మరిచారా? మనం మరుస్తున్నామండి, నీతిని మరుస్తున్నాం, యథార్థతను మరుస్తున్నాం, ప్రవర్తనను మరుస్తున్నాం, దేవుని తట్టు చూడలేకపోతూ ఉన్నాం, దేవునితో మాట్లాడలేకపోతూ ఉన్నాం. అందుకని కనికరము కలిగినటువంటి దేవుడు ఒక మాటను మాట్లాడుతూ ఉంటాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథములో నుండి ప్రియ క్షమించాలి.